ఏ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలని అయితే వీడియో తీస్తున్నాను. రీసెంట్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. రీసెంట్గానే ఇన్స్టా కూడా స్టార్ట్ చేశానండి. అయితే విషయం ఏంటంటే, రీసెంట్గా నేను ఇన్స్టాలో డాన్స్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే ఒకరు నాకు చెప్పారు, రాజీ నువ్వు ఇన్స్టాలో ఊరికే అలాగ షాప్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయకు, బోర్ ఉంది నీ వీడియోస్ చూడడానికి, కొత్తగా ఏమైనా ట్రై చేయంటే. కొత్తగా అంటే ఏం ట్రై చేస్తాం? ఓకే, నాకు చిన్నప్పటి నుంచి డాన్స్ ఇష్టం, సో ఒకసారి డాన్స్ వీడియోస్ ట్రై చేస్తాను, చూస్తాను నాకు ఎలా ఉంటుందో అని చెప్పి నేనైతే డాన్స్ వీడియోస్ తీస్తున్నాను అనమాట రీసెంట్గా. ఓకే, ఏదో ఒక డాన్స్ వీడియో వైరల్ అయింది, దానికి ఆటోమేటిక్గా అప్పటికప్పుడు కొంచెం ఫాలోవర్స్ పెరిగారు, గుడ్ అనమాట. సో నేను రీసెంట్గా ఒక సాంగ్ చేసిన అనమాట, నొప్పంటూ భయపడతామా తీపి గాయాలు చేస్తుంటే అని. ఆ సాంగ్కి నేను నాకు తెలిసిన ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇవ్వాలో అలా ఇచ్చాను. అయితే దానికి ఒకరు పెట్టారు మెసేజ్, రాజీ ఈ వీడియోస్ అసలు నిజంగా చాలా దీనిగా ఉన్నాయి, చాలా ఓవర్ అనిపిస్తుంది, ప్లీజ్ ఇలాంటి వీడియోస్ నువ్వు చేయకు, ఓన్లీ నీ షాప్ కోసం వీడియోస్ తీయు, బాగున్నాయి అవి చాలా అన్నారు. ఓకే, అవి బాగున్నాయి అనుకుందాం, అవి బాగున్నాయి నేను పెట్టి నేను స్టార్ట్ చేసి 1 మంత్ అవుతుంది. ఇప్పటి వరకు దానికి ఒక లైక్ కానీ, దానికి ఒక కామెంట్ కానీ, అట్లీస్ట్ నేను స్టార్ట్ చేసే ముందు నాకు ఓకే మంచి నిర్ణయం తీసుకున్నావు రాజీ, గుడ్, వెల్ డౌన్ అని కానీ, మంచిగా చెయ్యు, సక్సెస్ అవుతావు నువ్వు అని కానీ, ఒక కాంప్లిమెంట్ కానీ, నాకు మంచి సజెషన్ కానీ, ఓకే అనేసి ఒక సపోర్ట్ కానీ ఇప్పుడు వరకు నాకు చేయలేదు అస్సలు. ఇప్పుడు వరకు సడన్గా నా వీడియో ఇన్స్టా నుంచి తీసుకొచ్చి ఈ వీడియోస్ చాలా ఓవర్ అనిపిస్తున్నాయి, నువ్వు చేయడం మానేయంటే నేను అసలు మిమ్మల్ని ఎలా తీసుకోవాలండి నేను? చెప్పండి ఒకసారి. అంటే నేను ఇంకింతకు మించి ఎక్స్ప్లెనేషన్ చేయను, పక్కన పెడితే డాన్స్ చేయడంలో తప్పే లేదండి. అలా అయితే నాతో పోల్చుకుంటే మీరు ఏంటది ఊళ్ళో గెంతేస్తున్నారు, హెల్దీ ఫంక్షన్స్లో గెంతేస్తున్నారు, పెళ్ళిళ్ళలో గెంతేస్తున్నారు, ఆఖరికి ఎక్కడ పడితే అక్కడే గెంతుతున్నారు. మిమ్మల్ని ఓవర్ అని ప్రపంచం వల్ల అనుకుంటున్నారు, నన్ను అనుకుంటున్నారో లేదో పక్కన పెట్టేయండి. ఇన్ కేస్ అనుకున్నా కూడా నేను పట్టించుకోవాలని అనుకోవట్లేదు, ఎందుకంటే పట్టించుకునేదాన్ని అయితే నేను అసలు ఇలా ఒక ఫోనే తీసుకోను వీడియోస్ కోసం, మా ఇంట్లో వాళ్ళని ఒప్పించను కూడా, పట్టించుకోవాలని అయితే అనుకోవట్లేదు. ఎందుకంటే మనం మన లిమిట్స్లో ఉన్నప్పుడు ఎవరో ఏదో అనుకుంటారనో ఫీల్ అవుతారనో అనుకుంటే ప్రపంచంలో మనమైతే బతకలేము. ఎందుకంటే మనకు నచ్చని వాళ్ళని మనం ఏం చేసినా ఓవర్ అనే అనిపిస్తుంది, లేకపోతే ఇంకేమైనా అనిపించవచ్చు మేబీ. సో అసలు నేను పట్టించుకోవాలనుకోవట్లేదు, కానీ మిమ్మల్ని మాత్రం 100 మంది అనుకుంటున్నారు, నన్ను ఒకరిద్దరు అనుకుంటున్నారో లేదా ఎంతమంది అనుకుంటున్నారో నేను పట్టించుకోను. నిజంగా ఒకవేళ మీరు అలా పట్టించుకొని ఆపేయాలనుకుంటే మీరు ఆపేయండి, నన్ను ఆపమని చెప్పకండి. విషయం అసలు ఎందుకు వీడియో తీస్తున్నానంటే, అసలు ఆపొద్దు అని ఎందుకు అన్నానంటే, మీరు పెట్టిన మెసేజ్ ఇప్పుడు మా ఆయన చూసారనుకోండి, వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే లేనిపోని ఐడియాలు ఇచ్చినట్టు. ఇప్పుడు సడన్గా ఏదో ఒక రోజు గొడవ వచ్చింది అనుకోండి, అనవసరంగా నేను నీకు ఇంత సపోర్ట్ చేశాను, నీ వల్ల అలాగా ఇలాగా అలా అలా అన్నారు ఇలా అన్నారు అని ఒక లేనిపోని ఆలోచనల్ని మీరు క్రియేట్ చేసిన వాళ్ళు అవుతున్నారు అనమాట. నాకే కాదు ఎవరికైనా సరే మీరు చెప్పాలి అనుకుంటే ఒక మంచి సజెషన్ చెప్పండి, ఇలాంటివి కాకుండా ఇంకేదైనా చెయ్యు అని. అంతేగాని ఆపేయండి అంటే అసలు ఇంట్లో వాళ్ళు ఎలా ఫీల్ అవుతారని మీరు ఏం ఆలోచించరా అండి? అంత సింపుల్గా అనేస్తారు ఆపేయండి అని. అసలు నిజంగా చెప్పాలంటే ఆ రోజు ఆ మెసేజ్ చూసి నుంచి నాకైతే నిజంగా కొంచెం బాధ అనిపించింది. ఏంటి అంటే ఇంత చాలామంది ఇలాగే అనుకుంటున్నారని నేను ఒకరిద్దరిని అడిగాను కూడా, ఏంటి ఇలా, నేను పేరు చెప్పలేదు కానీ అడిగాను. అడిగితే అలా ఏం లేదు, బాగున్నాయి, బాగా చెయ్యు, మంచిగా చెయ్యు, నీకంటూ ఏదైనా సక్సెస్ వస్తుందేమో చూద్దామని అన్నారు అందరూ. సో అలాంటిది మీరు నచ్చకపోతే ఇలాంటి వీడియోస్ తీయకు రాజీ, ఇంకేదైనా తీయని అనాలి కానీ సడన్గా ఆపి అని అంటే ఏంటి ఆపేసేది? ఇప్పుడు నేను మిమ్మల్ని మీరు చేస్తున్న పనుల్లో ఒక్క పని ఆపేయమంటాను, మీరు 100 చేస్తున్నారు కదా అన్నిటి కోసం, నేను ఒక్కటి ఆపేయమంటాను, ఆపేస్తారా మీరు? ఆపరు, ఎందుకంటే అది మీకు ఇష్టపడి చేస్తున్నారు. అలాగే ఎవరికి ఇష్టపడి చేస్తుంది వాళ్ళు ఆపేయమంటే సడన్గా ఆపేయలేరు. మీకు నచ్చినట్టు మీరు మాట్లాడితే ఇంట్లో వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే నేను అనవసరంగా మా ఇంట్లో మా ఆవిడకి సపోర్ట్ చేశానేమో అనే ఫీలింగ్ వస్తుంది. ఈరోజు కాకపోతే రేపో, రేపు కాకపోతే ఎల్లుండి నాకే వచ్చింది, అయ్యో నేను చేసింది నిజంగా ఓవర్ అనిపించిందా, ఇలా ఎంతమంది అనుకుంటున్నారో అని. ఒక్కసారి మనసులో ఏదో తెలియని బాధ అనిపిస్తే నిజంగా ఆ బాధతో చేయలేమన్నమాట ఏ పనైనా. చేసే పనికి మీరు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు కానీ ఆపేయండి అని మాత్రం అనకండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి లేని సపోర్ట్నెస్, ఫస్ట్ నుంచి లేని ఇది సడన్గా వచ్చిందంటే దాన్ని మీరు మంచిగా చెప్తున్నారని ఎవ్వరు అనుకోరు ప్రపంచం మీద, అర్థమైందా? అలాగే నేను కూడా అసలు అనుకోవట్లేదు. అసలు అయితే మీరు ఆపేయండి అన్నదానికి అయితే నేను అసలు ఆ క్షణమే వదిలేశాను, ఈ మింతేలే అని చెప్పి. సో కొంచెం మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించండి. అండ్ నేను ఇక్కడ స్క్రీన్ మీద నా ఇన్స్టా ఐడి కూడా పెడతాను. నా సబ్స్క్రైబర్స్ మీకు ఎవరైనా అసలు నిజంగా ఆ వీడియో ఇంట్రెస్ట్ ఉండేలాగుంటే వీడియోస్ చూడండి. నేను ఎక్కువైతే పెట్టలేదు, ఒక 10 వీడియోసే పెట్టినా. ఆ 10 వీడియోస్లో మీకు ఏదైనా ఓవర్ అనిపిస్తే నిజంగా నాకు చెప్పండి, నిజంగా మేడం ఓవర్ అనిపిస్తుంది ఆపేయండి అని. మెయిన్ కొంచెం బాధపడ్డాను అంటే అర్థం అసలు అలా ఎందుకు ఆవిడ అన్నారు, దానికి ఏంటి రీజను, ఏం నిజంగా చాలా బాధ అనిపించిందండి, మాటల్లో చెప్పలేకపోతున్నాను ఆ బాధని. ఇంతవరకు ఇన్ని రోజులు ఆవిడ పెట్టి కనీసం ఒక 1 వీక్ అయిపోయింది, కానీ నేను ఈరోజు వీడియో తీస్తున్నాను. ఎందుకంటే నాకు ఏదైనా పాట సెలెక్ట్ చేసుకుని చేద్దామంటే నిజంగా ఆ మైండ్లో ఆ మెసేజే టర్న్ అవుతుందన్నమాట. అలాగా ఏంటి ఏం మళ్ళీ సో అలాంటివి మీరు చేయకండి. ఎందుకంటే ఎవరైనా సరే ఇష్టపడి చేసిన వాళ్ళని మీరు సడన్గా ఆపేయమంటేనో, మీరు ఇలాంటివి చేయకండి అని అంటేనో మానేరు. మీరు సపోర్ట్ చేయాలి, సజెషన్ ఇవ్వాలి అనుకుంటే, రాజీ ఈ టైప్ ఆఫ్ సాంగ్స్ చేయొద్దు, నీకు బాగాలేదు, కొంచెం మంచిగా చెయ్యి అని చెప్పండి. ఎవరైనా కనీసం ఓకే నా కోసం చెప్పారులే అని అనుకుంటారు. వాళ్ళు చేస్తారో చేయరో పక్కన పెడితే, నాకే కదా ఎవరికి చెప్పినా ఆపేయండి అంటే అర్థం మీరు మంచిగా చెప్తున్నారని అయితే ప్రపంచం మీద ఎవరు అనుకోరు. నేనే ఒక నలుగురు ముగ్గురిని అడిగితే వాళ్ళే అనేసారు, అది మంచి కోసం అయితే చెప్పింది కాదు, నువ్వెందుకు ఆపుతావు, నీ వీడియోస్ చాలా బాగున్నాయి చెయ్యి రాజీ అని. సో మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి అమ్మా, ఆలోచించి మాట్లాడండి. నన్ను అనడం కాదు, మిమ్మల్ని అయితే అందరూ అంటున్నారు, మరి మీరెంత ఆపేస్తున్నారో లేకపోతే మీరేమనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ నన్ను ఆపేయండి, అలాంటి పిచ్చి పిచ్చి మెసేజ్లు అయితే చేయకండి. మా ఇంట్లో వాళ్ళు నాకు ఇవ్వగివ్వగా ఒక ఛాన్స్ ఇచ్చారు, నేను దాన్ని వినియోగించి నాకంటూ ఒక పేరుని తెచ్చుకోవాలి అనుకుంటున్నాను. ప్లీజ్ దాన్ని చెడగొట్టకండి అమ్మా. Thank you, ఉంటాను.